Amaravati పనులంటే అంత అలకగా అయితే చెప్పుర్రి, కోట్ల రూపాయలతోటి అయ్యేటి పనాయే. టెండర్లు పిలవాలే, అన్నీ లెక్కలేయాలి, ఎవళ్ళ పనులు వాళ్ళకి అప్పచెప్పాలి. ఇక ఎట్లనన్నా చేసి గీ 5 ఏళ్ళు ఒడిసేటాళ్లకు అమరావతిలో కట్టేటి కొత్త బంగ్లాలలో కాలు పెట్టాలి. ఆడికెంచి పాలన సాగియాలని సర్కారోళ్ళు కూడా పట్టుబట్టే కూసురు కాబట్టి అనుకున్నట్టే పనులు కూడా రువ్వడి మీద సాగిస్తుర్రు.
ఒక్కటే రాష్ట్రం ఒక్కటే రాజధాని అని అప్పట్లో చెప్పినట్టే అధికారంలోకి రాగానే అమరావతి ఎలుగులు చేసే ఇగిరం చేస్తున్నారు ఏపీ సర్కారోళ్ళు. 5 ఏండ్ల సంధి అడుగున పడ్డ పనులను మల్లోపాలి సురువు చేసేటందుకు 2323 కోట్లతోని టెండర్లకు పిలిచిర్రు. దునియా బ్యాంకు, అదే ప్రపంచ బ్యాంకు, ఏడీబీ బ్యాంకులో ఇచ్చిన అప్పులతోని అమరావతి పనులను సాల్వ్ చేసేటందుకు టెండర్లు వేసిర్రు. ఈ నెల 22వ తారీఖు నాడు పైటీలు 2 దానిక అప్లికేషన్లు పెట్టుకోవచ్చాట. ఆటంక పైటీలు కింద దీని అంబటాల 4 వరకు వేసిన టెండర్లను తెరుస్తారట. మరి వేసిన టెండర్లను ఓపెన్ చేసినాక టెండర్లు ఎవరికి వచ్చినాయి ఏంది అనేది మల్లోపాలి మాట్లాడుకుందాం. కానీ ఇప్పటి వరకైతే గట్టిగానే టెండర్లు వేసిరట. రోడ్లు, నీళ్లు, కరెంటు, ఇంటర్నెట్ తీగలు, మురికి నీళ్లు పోయేటందుకు కాలువలు, తాగేటందుకు మంచినీళ్లు, శానిటరీ వస్తువులు, పార్కులు, పచ్చదనం, నడుచుకుంటూ పోయేటోళ్లకు తొవ్వ, సైకిళ్ళ మీద వచ్చేటోళ్లకు బాట, వీధి దీపాలు, సెక్యూరిటీ, అగ్నిమాపక వ్యవస్థ, వీటితో పాటు రెవెన్యూ ప్లాంటేషన్లు అన్ని కలుపుకొని ఇప్పుడు టెండర్లకు పిలిచిరాట. తతిమాటికి మల్లోపాలు పిలుస్తారేమో ఇక. అప్పట్లో రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడ్డాక తొలత తొలత ఏపీలో సీఎం అయిన చంద్రబాబు సారు ఒకటే రాష్ట్రం ఒకటే రాజధాని అని అమరావతిలో రైతుల తా నుంచి భూములు తీసుకొని అమరావతికి ముగ్గులు పోసిండు. అట్ట 160 కోట్లతోని 7 అంతరాల బంగ్లాకు పనులు సురువు చేస్తే 100కి 80 బాళ్ళు ఒడిసింది. కానీ ఇంతలోనే మల్లోపాలి ఓట్లు చుడుతోనే అక్కడ జగనన్న సర్కారు వచ్చింది, బిల్డింగులకు బ్రేకులేసింది, మూడు రాజధానుల ముచ్చట ముంగటేసుకుంది. మళ్ళీ ఇప్పుడు ఏపీలో బాబు సారే సీఎం అయిండు కాబట్టి మల్లోపాలి అందాల అమరావతి పనులను రువ్వడి మీద చేస్తుండ అన్నట్టు. పెద్ద ముచ్చట ఏంటంటే పనులు ఎట్టెట్టయితున్నాయి ఏంది అనేటిదంతా సర్కారు వాళ్ళ దగ్గరుండి అరుచుకుంటారట. అంతేకాదు సిఆర్డీఏ అధికారులు సుతా అమరావతి పనుల్ని అరుచుకునేందుకు ఈగింత మందిని పెడతారట. అంటే ఇక పనులు రువ్వడి మీద నడుస్తాయి అన్నట్టే. మరి చూడాలే ఇప్పుడన్నా ముంగడ పడుతుందో లేకుంటే మునుపటి లెక్కనే అవుతుందో అనేటిదిగా.
విశాఖ పోర్టుకెంచి బియ్యం దందా నడిపిస్తుర్రని పోయి సీజ్ the ship అని deputy CM Pawan Kalyan sir ఏమంటే అన్నడో ఏమో గాని ఇక అప్పటి సంధి బియ్యం పంచాది అస్సలు ఒడుస్తలేదు. పంకపార్టీ మాజీ మంత్రి పేర్ని నాని ఇంటోళ్ళు కూడా ఉన్నారని పోలీసోళ్ళు నోటీసులు కూడా ఇచ్చారు. అంతేకాదు అలా ఇంటామె కూడా పోలీసోళ్ళు రమ్మనంగానే విచారణకు పోయిందట. మరి గా పంచాది ఏంది, విచారణలో మేడం ఏం చెప్పింది అనేదంతా ఒక్కసారి అరుసుకున్నద్దాం పర్రి. రేషన్ బియ్యం మాయమైన కేసుల ముసుగు దొంగ లెవెల్లో మేడానికి తెలియదట. బియ్యం ముచ్చటంటే వాళ్ళ మేనేజరే చూసుకుంటాడట.
ఆళ్ళకు తెలియకుండా వాళ్ళ మేనేజర్ ఏమన్నా గడప దాటిస్తే దాటిచ్చిండేమో గాని నాకైతే ఏ పాపం తెలియదని చెప్పిందట బియ్యం మాయమైన కేసులో పోలీసోళ్ల విచారణకు పోయిన ఏపీ మాజీ మంత్రి పేర్ని నాని అన్నోళ్ళ ఇంటామె జయసుధ మేడం. మొత్తం 45 ప్రశ్నలు అడిగిర్రట. ఏదడిగినా ఒకటే ముచ్చట, లేదు, కాదు, తెలియదు, యాదికి లేదు. ఇది తప్పితే ఇంకో ముచ్చటే లేదు, మరో మాట లేదు. ఒంట్లే పానం మంచిగా లేకనే బేరాన్నంతా మేనేజర్ చేతిలో పెట్టినా ఆయన ఏమన్నా చేసిండేమో సూడుర్రి అన్నట్లు మాట్లాడుకొచ్చిందట. మచిలీపట్నంలో మాజీ మంత్రి పేర్ని నానోళ్ళ ఇంటామె పేరు మీదున్న గోదాంలున్న టన్నుల కొద్దిగా కంట్రోల్ బియ్యము మాయమైనాయనేటి దాని మీద ఏపీలో సర్కారోళ్లకు పంక పార్టీలకు నడుమ కిరికిరి నడుస్తుందన్నట్టు ముచ్చట ఎరుకున్నదే కదా. అగో గా ముచ్చట్లనే జయసుధ మేడాన్ని విచారణకు రావాలని పిలిస్తే పోయి పోలీసోళ్ళు అడిగినాటికి గీతీరుగా ముచ్చట్లు చెప్పిందట మేడం. ఏదైతే గాని పేదోళ్ళు తినేటి బియ్యం మీద సొమ్ము చేసుకుంటుర్రు అని అనుకుంటుర్రట గీ ముచ్చటెరికైన పబ్లిక్. గిడ రూపాయి 2 రూపాయలకు కొనుక్కుంటే బయటి దేశాలకు దోలుకపోయి 40-50 రూపాయలకు అమ్ముకుంటుండే. ఇక సొమ్ము సంపాదించుకుంటుర్రు అని అంటే ఎందుకు సంపాదించుకోరు మరి. కొత్త ఏడాది వస్తున్నదంటే చాలు పబ్లిక్ల సంబరం చిన్నగుండదబ్బా. డిసెంబర్ 31 నాడు సాయంత్రానికి అన్ని తయారు చేసుకుంటారు. మధ్యరాత్రి 12ంటికి కరెంట్ పోగానే హ్యాపీ న్యూ ఇయర్ అని గయ్యిన మొత్తుకుంటారు. ఇక కొత్త ఏడాది వచ్చిందనే సంబరంలా కేకులు కోసుకొని ఒకరికొకళ్ళు తినిపించుకుంటా సోపతిగాండ్లకు హ్యాపీ న్యూ ఇయర్ చెప్పుకుంటారు. ఇదంతా రాత్రి 12 గంటలకు గాని అంతకంటే ముందుగల ఇంకో కార్యం ఉంటది మళ్ళా.
ఏహే ఎక్కడిది, తాగుట్ల మనోళ్ళను మించినోళ్లే లేరు పోండ్రి, తాగుట్ల మాకంటే ఎక్కువ తోపులే లేరని కాటన్లకు కాటన్లు బాటళ్లకు బాటలు గుంజిడిచిపెట్టిరు మనోళ్ళు. ఏడాది ఆఖరి నాడు ఏం తక్కువ 282 కోట్ల రూపాయల మందు తాగిరంటే చూడోలి ఎట్టుందో ముచ్చట. డిసెంబర్ నెలలున్న ఒక ఆఖరి వారంలోనే ఎంత తాగిరో ఎరికేనా, ఏం తక్కువ 1694 కోట్ల రూపాయల ఇలువ గల మందు తాగిరాట. డిసెంబర్ 23వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు ఆప్కారాలకు వచ్చిన ఆమ్దానిది. అర్ధరాత్రి 12 దానిక వైన్స్లు, 1 గంట దానిక బార్లు, రెస్టారెంట్లు. ఇక గంతగానం తాగమని గవర్నమెంట్ వాళ్ళే చెప్తుంటే తాగకుంటేట్టుంటామని యుద్ధం చేసినట్టే గుంజుడు గుంజిడిచిపెట్టిరు మన ఉత్తమ మందుబాబులు. ఒక డిసెంబర్ నెలలనే ఎర్ర మందు సీసాలు, సల్లటి బీరు పెట్టెల మీద ఏం తక్కువ 3,805 కోట్ల రూపాయల దానిక ఆమ్దాని వచ్చిందట గవర్నమెంట్కు. అంటే దినం ఓ 200 కోట్ల వరకు ఆమ్దాని వచ్చినట్టే. అంతేకాదు, 30వ తారీఖు నాడు ఒక్కనాడే 3,96,000 కేసుల బీర్లు, 3,92,000 కేసుల మందు సీసాలు ఖాళీ చేస్తే 31వ తారీఖు నాడు ఏకంగా 2,59,000 ఎర్ర మందు సీసాల కేసులు, 2,56,000 కేసుల సల్లటి బీర్లను పోతం పెట్టిర్రు. ఇటు ఏడాది మొత్తం ఏమన్నా తక్కువ తాగిర్రా అంటే అదేం లేదు, అట్ట కూడా గట్టిగానే గుంజిడిచిపెట్టిర్రు. ఏడాది మొత్తం మీద ఏం తక్కువ ఓ 20 కోట్ల దానిక ఆమ్దాని వచ్చి ఆప్కారాల గల్లపెట్టిలా పడ్డదట. ఇగీడ పోత పోసి బండ్లేసుకొని రోడ్ల మీదకి వచ్చినాక నోట్ల పీకలు పెట్టి తాగిందంత దింపినంత పని చేసిర్రు మన ట్రాఫిక్ పోలీసు వాళ్ళు. పీకలు పెట్టుడు, కేసులు రాసుడు. ఈడ పోత ఆడ కిక్కు మీటర్ల మోత. ఆడ తాగినందుకు జేబులు ఖాళీ, ఈడ దండగలు కట్టినందుకు పర్సులు లూటి. రెండు తీర్లగా మందుబాబులకే తుట్టు. మళ్ళా కొంతమంది అయితే ఊదిపిచ్చేది పోలీసోళ్ళే అనే ముచ్చట కూడా తెలుసుకోలేనంత సోయి కూడా లేకుండా ఊదకుండా గాయ గాయ చేసిర్రు రోడ్ల మీద. అర్ధరాత్రి దానిక తాగేటందుకు వైన్స్లో ఏమో కుల్లా, తాగొచ్చినాక నోట్ల కిక్కు మీటర్ల పుల్లా. గిట్లా రెండు తీర్లుగా తాగినోళ్ళకేమో బిల్లు, ఆఫ్ కారోళ్ళకేమో ఆమ్దాని ఫుల్లు. మస్తుగున్నది పోయేడు తాగుడు మీద ముచ్చట.
ఆడిపొల్లగాండ్లు చదువుకునే బళ్ళైనా హాస్టళ్ళైనా మస్తు పగడ్బందీగా ఉంటాయి. షీమ కదిలినా కూడా దొరకబట్టేటందుకు సీసీ కెమెరాలు, ఎవళ్ళు వస్తుర్రు పోతుర్రు అని అరుసుకునేటందుకు బయట సెక్యూరిటీ వాళ్ళు, పొల్లగాండ్ల మంచి షెడ్డలు అరుసుకునేటందుకు వార్డెన్ పంతులమ్మలు, గిట్ల ఏది చూసినా అబ్బో చాలా స్ట్రిక్టే అన్నట్టే ఉంటాయి. అయినా కూడా ఎవడో ఆడిపొల్లగాండ్ల బాత్రూమ్ కాడికి పోయి వీడియోలు తీసిండని పొట్టు పొట్టు లొల్లి నడుస్తుంది. ఇక చూడుర్రి. కాలేజీలకు మేము చదువుకుంటానికి వస్తే మేము తానాలు చేస్తుంటే కిటికీలకించి వీడియోలు తీస్తారా? గిదేనా తరీకా? అసలు ఇది కాలేజా లేకుంటే ఇంకేదనన్నా అని గరమైన షెల్లెలంతా హాస్టల్ ముంగట లొల్లి షురూ చేసిర్రు. మేడ్చల్లున్న సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కాడ పొట్టు పొట్టు నడిచింది పంచాది. కిటికీలకించి సాటుంగొచ్చి వంటలొండేటోళ్ళు వీడియోలు తీసిర్రు. మాకు వాళ్ళ మీదనే అనుమానం ఉందని షెల్లెల్లంతా గయ్యమన్నారు. వార్డెన్ ప్రీతి స్టేటస్ కూడా పెట్టింది. పోలీసోళ్ళేమో ఆమెను అరెస్టు చేసినామని చెప్తుర్రు. ఒకవేళ ఆమెను అరెస్టు చేస్తే స్టేటస్ ఎట్లా పెడుతుంది, ఇంట్లో మతలబేంది అని పంచాది పెద్దగా చేస్తుంటే ముచ్చట ఎరికెయ్యి ఏబీవీపీ ఎన్ఎస్యుఐ సంఘపోలొచ్చి షెల్లెళ్లకు అండగా నిలబడ్డరు. ఈడ చదువు చెప్తుర్రా లేకుంటే ఇంకేదైనా దందా చేస్తుర్రా అని అగ్గి మీద గుగ్గులవయ్యిర్రు. అటు పోలీసోళ్ళు వీడియోలు ఎవరు తీసిర్రో మేము అరుసుకునే పనిలో ఉన్నాం, ఇదివరదాకా పలానోళ్ళు తీసిర్రు అని తేలలేదు, గిట్ల వీడియోలు తీసింది ఎవళ్ళైనా సరే మేం మాత్రం ఇడిచిపెట్టాం అని మేడ్చల్ ఏసీపీ శ్రీనివాస్ రెడ్డి సార్ చెప్పిండు. లొల్లిని ముద్రకుండా చేయాలని చూసిండు, కానీ ముచ్చటేమో పెద్దదైపోయాయి. అందుకే విద్యార్థి నాయకులు గేట్లు దుంకి మీరేంది మీరు చేస్తున్న కథేంది అని లడాయి పెద్దగానే చేసిర్రు. మరి ఈ ముచ్చట మీద కాలేజీ ప్రిన్సిపల్ ఏమంటుండో చూద్దాం పారే.
వాళ్ళు మేల్ కుకింగ్ స్టాఫ్ అండి. ఇప్పుడు 1000 మందికి భోజనం చేయాలి అంటే 100 150 కేజీల ఇది రైస్ కుక్ చేయాలి అంటే ఖచ్చితంగా మీకు మేల్ కుక్స్ అన్న వాళ్ళు కింద అవసరం ఉంటారు. వాళ్ళ పరిమితి ఏంటంటే ఓన్లీ అక్కడ వరకు కుక్ చేయడము, బయటకు వెళ్ళిపోవడము, అంతేగాని వాళ్ళకి కారిడార్స్లో కానీ ఆ పైన దేనికి కానీ యాక్సెస్ లేదు.
ప్రిన్సిపల్ ఏమో గిట్లంటుంటే అటు ఇంకో దిక్కు కాలేజీ తరీక మీద ఏబీవీపీ నాయకులే గిట్ల గరమయ్యిర్రు.
మేడ్చల్లోని కండ్లకోయ సిఎంఆర్ గర్ల్స్ హాస్టల్లో నిన్న రాత్రి 1 గంటలకి ఈ హాస్టల్లో మెస్సు పెట్టేటువంటి ఎవరైతే మేలు మెస్సు పెట్టేటువంటి స్టూడెంట్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, బాయ్స్ నైట్ 1 o'clock ఆడపిల్లల హాస్టల్ స్నానం చేసుకుంటుంటే వెళ్ళి రూమ్ లో వీడియో తీయడం జరిగింది. ఆ గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్ లలో అమ్మాయిలు చూసి భయపడి వాళ్ళు అరవంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు.
మరి గా వీడియోలు ఎవరు తీసిండో ఏమో పోలీసోళ్ళు చెప్తారు గాని బిడ్డలకు గిట్లయిందని ఎరికయ్యి అటు అయ్యవ్వలు కూడా కాలేజీ కాడికి శితం వచ్చిర్రు. వచ్చినోళ్లను లోపలికి రానియకుండా సెక్యూరిటీ వాళ్ళు గేట్లు బంద్ చేసిర్రు. లక్షలకు లక్షలు ఫీజులు కడుతుంటే మా పొల్లగాండ్లకు కనీసం సెక్యూరిటీ లేకుండా పోయింది, గిట్లయితే ఎట్లా అని మస్తు నారాజైతుర్రు. చూడాలి మరి ఏమైతుందో.
మేము అధికారంలో వచ్చినాక రాష్ట్రం అంతా ఎలిగిపోతుంది, మా ఏలువడ్ల మస్తు రువ్వడిగా ముంగటికి పోతున్నామని ప్రతి సర్కార్ మైకులు పగిలేటట్లు చెప్తుంటారు. అదిన్న జనం కూడా మరే నిజమే కావచ్చు అని అనుకుంటుంటారు. కానీ గిసొంటి ముచ్చట్లు చూసినప్పుడే గవన్నీ ఉత్తమాటలే, మనం ఇంకా వెనకబడి ఉన్నామనిపిస్తుంది. అగో గట్ల కరెంటు కావాలని ఆదివాసులు ఏం చేసిర్రో గీ ముచ్చట చూడుర్రో సార్. చేతులల్ల కట్టెలు, ఆ కట్టెలకు పైన కరెంటు బుగ్గలు, గిట్ల రెండు వరుసలు గట్టిపోతున్న గీ ఆదివాసులను చూస్తుంటే ముచ్చటేందో మీకు సగం బడి అర్థమయ్యే ఉంటది. ఆదిలాబాద్ జిల్లా మాహల్ల మండలంలో ఉన్న కొమరం భీం జంగుబాయి కాలనీలా మేం దినా చీకట్లనే ఉంటున్నాం. మా బజార్కు ఓ తమ్మమేసినోడు అసొంటొచ్చి ఓ బుగ్గేసినోడే లేడు. ఆదివాసులంటే మీకెందుకంత నాదాను అని ఆదిలాబాద్ కలెక్టర్ ఆఫీస్ కాడ పెద్ద జంగే లేపిర్రు. కట్టెలకు తీగలు కట్టి బుగ్గలు తగిలించుకొని మాకు కరెంట్ సౌలత్ కావాలే, మా ఇండ్లకు పట్టాలు కూడా లేవు, అవి వెంటనే ఇయ్యాలే. ఏ ఇంట్లో చూసినా తాగేతానికి సుక్క నీళ్ళు లేవు, మురికి నీళ్లు పోతానికి మురికి కాలువలే లేవు, వస్తానికి పోతానికి మంచి తోవలేదు. ఏదో ఉంటున్నామా అంటే ఉంటున్నాం, జర్ర మమ్మల్ని గాలికి వదిలేయకుండా పట్టించుకొని మా డిమాండ్లేందో తీర్చమని కాలనీ వాళ్ళంతా ఒకటే లొలిమోపు చేసిర్రు. మా ఓట్లు మీకు అక్కరికొచ్చినాయి గాని మా తిప్పల పట్టించుకోరా సారు అని ఒక తీరుగా అడుగుతుర్రు. అటెంక తుడుం దెబ్బ రాష్ట్ర పెబ్బ గొడం గణేష్ అన్న మాట్లాడుకుంటా గిట్ల అన్నాడు.
ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే ఇక్కడ జిల్లా హెడ్ క్వార్టర్లు ఉండి వాళ్ళ కరెంటు లేదు, నీళ్లు లేదు, విద్య లేదు, అనేక అంటురోగాలు వచ్చి చనిపోతున్నారు. పాములు తేళ్లతోటి ఇవాళ కుట్టి చనిపోతున్నటువంటి మనకు సందర్భాలు కనబడుతున్నాయి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు ఇవాళ ఆదిలాబాద్ జిల్లాను మీరు దత్తత తీసుకున్నారు. సీతక్క గారికి మేము కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు అడవి బిడ్డ, ఆడబిడ్డ, జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, ఉద్యమాల్లో పనిచేసినటువంటి ఆ నాయకురాలు, ఇప్పటికైనా మీరు స్పందించండి.
గదన్నట్లు సీఎం రేవంత్ రెడ్డి సారు మా ఆదిలాబాద్ జిల్లాను దత్తత తీసుకుండు. ఇక సారే మా దిక్కు చూసి జర్రగి బాధలు బాపే ఇగ్రం చేయాలి. ఇప్పటికే కాలనీ దిక్కు ఏ సౌలతులు లేక అరిగోసపడుతున్నాం. అయినా కూడా గీ సర్కార్ గవి చేస్తదన్న నమ్మకం ఉంది. అంతేకాదు మంత్రి సీతక్కకు ఆదివాసుల గోసలు ఎట్లుంటాయో తెలుసు కాబట్టి సీతక్క కూడా గీ ముచ్చట్ను కొంచెమై సీఎం సార్ శివనేషి ఇగ్రం చేయాలి అని ఒక తీరుగా కోరుతుర్రు. చూడాలి మరిగా గీ ముచ్చటింటే సర్కార్ ఏం చేస్తుందో. గీ నడుమ ఎవ్వలకి ఫోన్ చేసినా కూడా జాగ్రత్తగా ఉండుర్రి, మీకు పోలీసులు, సిబిఐ ఆఫీసర్లు, జడ్జీలు లేకుంటే కస్టమ్స్ అధికారులమని ఎవరన్నా ఫోన్ చేస్తే వాటినే బుగులు పడకుర్రి, వాళ్ళు సైబర్ నేరగాళ్ళు కావచ్చు. కాబట్టి మీ సమాచారం వాళ్లకు ఇయ్యకుర్రి, అటెంక మోసపోకుర్రి అని ఓ రింగ్ టోను బాగా ఇనబడుతుంది. జనాలను సోయల ఉండమని చెప్తుంది. ఆయన కూడా ఓ సర్కార్ అధికారి గా ఆన్లైన్ నేరానికి మోసపోయిండు.
చూస్తుర్రు కదా, గీసారే మోసపోయింది. పేరు సురేందర్ రెడ్డి. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎంపీడీఓ ఆఫీస్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తాడట. అయితే ఈయనకు 7047182015 అనే నెంబర్కెంచి ఎవడో వీడియో కాల్ చేసిండట. అరే ఎవరో పని మీద చేస్తుర్రు కావచ్చు అనుకుని టక్కున ఎత్తిండు. ఇక గా అవతల బాజు మాట్లాడేటోడు టక్కు బిక్కేసుకుని దర్జాగా కూసుండు. హలో సార్, నేను ఫలానా బ్యాంకు నుంచి ఫోన్ చేస్తున్నా, మీకు క్రెడిట్ కార్డ్ దరఖాస్తు పెడుతున్నా, మీ వివరాలు చెప్పుర్రి అని అనగానే, వారేవా నేను బ్యాంకుకు పోవాల్సిన పనే లేకుండా బ్యాంకోడే నాకు ఫోన్ చేసి పని చేసి పెడుతుండు అని అనుకున్నాడో ఏం పాడో గాని వాడు అడిగిన వివరాలు ఎందుకు ఏమిటికి అనే ఆలోచన లేకుండా టక్క టక్క చెప్పుకుంటా పోయిండు. ఆ టెంక సార్ మీ బ్యాంకు పని అయిపోయింది, ఇక మీరు నిమ్మలంగా ఉండొచ్చు అని చెప్పి ఫోన్ కత్తిరిచ్చిండు. అమ్మయ్య ఓ పని అయిపోయిందని అనుకునే లోపే ఫోన్కు టిక్క టిక్క మెసేజ్లు వచ్చినాయట. అది చూసి సురేందర్ సార్కు సుక్కలు కనబడ్డాయి. ఇక మరి ఆ దొంగోడు ఏమేమి అడిగిండో జర్ర చెప్కరా సారు.
వాట్సాప్ కాల్లో నా ఆధార్ కార్డు అడిగిండు. తర్వాత మీకు ఇండస్ బ్యాంక్ క్రెడిట్ కార్డు ఉందా అని అడిగిండు. ఉందని అంటే అది ఫస్ట్ దొరకలేదు, తర్వాత దొరికిన తర్వాత ఆ కార్డు కూడా పెట్టమంటే పెట్టిన. దాంతో నన్ను కాల్లో వెయిట్ చేయించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ క్రెడిట్ కార్డు నుంచి ఒక 8 ట్రాన్సాక్షన్స్ ద్వారా 1,30,000 చిల్లర, సుమారు 1,34,000.
నున్నగా గుండు కొరిగిండు, అడిగినే అన్నీ ఇచ్చిండు బాకరా అని అనుకున్న దొంగోడు గడికిని గడికిని మొత్తం 1,34,000 గీకి సురేందర్ సార్కు సున్నం బొట్లు పెట్టిండు. ఇక పొద్దుక ముచ్చట ఆలస్యంగా ఎరక చేసుకుని ఎవడో నాకు బ్లేడ్ లేకుండానే నున్నగా గుండు కొరిగిండు సారు అని పోలీస్ టౌన్లో ఫిర్యాదు అయ్యిండు. కానీ సుడుర్రి, ఎవరో చదువు శాస్త్రం తెలియనోళ్ళు మోసపోయిర్రంటే అది వాళ్ళ అమాయకత్వం అని అనుకోవచ్చేమో గాని గిట్ల సర్కార్ కూలీలు చేసేటోళ్ళు కూడా మోసపోతుర్రంటే సైబర్ నేరగాళ్ళు ఎంత తెలివి మీద ఉన్నారో చూసుకోర్రి. ఆయన బెంకోళ్ళు మనకు అసలే ఫోన్లు చేయరు. ఒకవేళ చేసినా కూడా ఎసొంటి సమాచారం ఇయ్యకుర్రి, ఇస్తే మాత్రం మీరు కూడా గిట్లే వార్తలకు ఎక్కుతారు. అటెంగా మీ ఇష్టం మరిగా.